రెడీనా? రైట్, నేను పార్ట్స్ చెప్తాను, అది పట్టుకొని ఫస్ట్ గ్లాస్ ఎవరు పిక్ చేస్తారో చూద్దాం. Right, ready, one, head, shoulder, knees, stomach, nose, glass. Ready? Head, shoulder, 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 knees, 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 nose కాదు, knees, stomach, nose, glass, glass, glass పట్టుకో. Very good. Ready ఉన్నారా? సో ఎవరికి ఏం కలర్ కావాలో అది పెట్టుకోండి. నేరేడుకాయ తీసుకోండి, ఓకేనా? కన్నయ్య ఫస్ట్ తీసుకో కన్నయ్య. వెరీ గుడ్, పెట్టేసుకో, కలర్ పెట్టేసుకో. Very good. కాయ తీసుకో, కాయ తీసుకో. గుడ్ బాయ్, వెళ్ళిపో. నెక్స్ట్ పప్పి, నీకేం వెనకకు జరుగు, వెనకకు జరుగు. పప్పి తీసుకో.
చెంపకి. అయ్యా తీసుకో తీసుకో తీసుకో.
వెరీ గుడ్, తీసుకో. నెక్స్ట్ సాకేత్ తీసుకో, తీసుకో.
కానీ అందుకే మధ్యలో తగ్గిపోయింది.
ఆగు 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 ఆగు.
ఇగో.
ఏమైంది సాకేత్, కలర్ తెలుస్తలేదు, ఏదో పెట్టుకో, తీసుకో. నెక్స్ట్ ఆగురా భయ్, ఆగు.
అంటే
సాత్విక తీసుకో,
అంటే మంచిగా చేస్తుంది.
తీసుకో. రైట్, నెక్స్ట్
పర్పుల్ తీసుకో. అమ్మా నేను తీసుకున్నా.
తీసుకో, తీసుకో డాడీ. సో ఈ ఫోర్ ప్యాకెట్స్లో ఏముందో నాకు కూడా తెలియదు, ఓకేనా? మీకు ఏం కావాలో అది సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా? రెడీనా? ఫస్ట్ ఎవరు వస్తారు
నేను నేను.
సెలెక్ట్ చేసుకో. తీసుకో జాషు. కొట్టే. ఏ చేయు తమ్ముడు. ఇప్పుడు తమ్ముడు ఏముందన్నా సెలెక్ట్ చేసుకో. అయ్యో జాషుకి, అయ్యో ఏమీ లేదు. అందులో ఏముందో ఏమో మరి. స్టార్ట్. ఏ.